తర్వాత అండి basavatarakam గారు చిన్నప్పుడు పెరిగిన వాతావరణం అంటే హార్మోనియం నేర్చుకునేవాళ్ళు అంటారు, స్కూల్ వాతావరణం మొదటి నుంచి మెంటాలిటీ ఎలా ఉండేది?
అంత బాగుంది.
అంతా
హెల్పింగ్ నేచర్, బాగా బాగా హెల్పింగ్ నేచర్గా ఉండే
అంటే రామారావు గారిని చేసుకోమన్నప్పుడు ఆవిడ ఆలోచన కూడా నేను ఇష్టపడ్డారా వెంటనే?
దానికి సెకండ్ ఒపీనియన్ లేదు కదా, సెకండ్ ఒపీనియన్ లేదు కదా. ఇప్పుడు పెళ్ళి చేసుకోవాలా చేసుకోవద్దా అనే ఆలోచన లేకుండా అంత చనువుగా తిరిగేవారు అంతా.
ఓకే
అది పెళ్ళి అన్నప్పుడు పెళ్ళి ఓకే.
ఓకే, అదే ఫ్రెండ్లీగానే ఉండేవాళ్ళు వచ్చినప్పుడు కూడా. చిన్నప్పుడు కూడా అంతే అందంగా ఉండేవాళ్ళు ఏంటి రామారావు గారు?
మంచి అన్నాడు.
చెప్తున్నా కదా, మా ఊరు వస్తే దొరబాబు వచ్చేవారని చెప్పేవారు.
దొరబాబు దొరబాబు అని
దొరబాబు దొరబాబు చిన్నప్పటి నుంచి.
దొరబాబు. రామారావు గారును వాళ్ళ తమ్ముడు ఇద్దరు అన్యోన్యంగా బాగా ఉండేవాళ్ళు అని చెప్తారు, రామలక్ష్మణులాగా ఉండేవాళ్ళు అంటారు. ఎంతవరకు కరెక్ట్ అండి అది?
ఆయన ఎక్కువ చదువుకోలేదండి, ఎస్ఎల్సి కూడా పాస్ అవ్వలేదు.
అన్నీ
తమ్ముడు జాగ్రత్తగా చూసుకోరా అని అమ్మ చెప్పేది. ఆయన గుంటూరు నుంచి రాత్రి 10ంటికి వస్తే, ఇది బిఏ 10 ట్రైన్లో వస్తే తమ్ముడు ఎక్కడ అంటే, తమ్ముడు లేడురా, అడెక్కడో బీచ్లో పడుకున్నాడట. ఎవడో తమ స్నేహితులు వచ్చి చాపాను దిండు పట్టుకుని ఉంటే తీసుకెళ్ళి పలానా చోట ఉన్నాడంటే, అప్పుడు రామా టాకీస్ దగ్గర నుంచి, రామా టాకీస్ ఏరియా తెలుసా మీకు?
విజయవాడ అండి?
విజయవాడ.
తెలుసు.
అక్కడి నుంచి కృష్ణలంకి వెళ్ళి ఏరియా చెప్పారు కదా, అక్కడ తమ్ముడు అని పిలిస్తే చాలు టక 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 మడత పెట్టేసుకుని వెనకాల వచ్చేవాడండి. వెనకాల మళ్ళీ ఆయన వెనక కూడా చూసేవారు కదా రామారావు గారు.
ఆహా,
బుల్లి అనేవారు. అంటే మా నాన్నగారు వీళ్ళంతా బుల్లి అని పిలిచేవారు
త్రివిక్రమ గారిని.
వెంకటరామ గారు
వెంకట్రామ గారిని.
వెంకటరామ గారిని.
ఆ బుల్లి తమ్ముడు వచ్చాడు భోజనాలు పెట్టండి. అప్పుడు రాత్రి 11:30 భోజించేవారు. అప్పటి నుంచి అంత ఆప్యాయతగా చూసుకున్నారు ఆయన్ని.
ఆప్యాయతగా ఉన్నారు. లాస్ట్ వరకు ఆప్యాయత అట్లాగే ఉంది.
అరే ఆడేం చదువుకోలేదు, నీ అంతటి వాడిని చేయమంటే అట్లాగే తీసుకొచ్చి ఫస్ట్ తీసిన 5 పిక్చర్లు ఆయన పేరే తీశారండి. ఈయనకి కానీ పుచ్చుకోలే. అప్ టు సీతారామ గులేబకావళి కథ వరకు మొత్తం పిక్చర్స్ అన్నీ తిరుగుకున్నారు వారికి.
అదే ఇంకొకటండి, ఆయన ఉద్యోగానికి సెలవు పెట్టి వచ్చారా లేకపోతే వదిలేసుకుని జాబ్ రిజైన్ చేసి వచ్చారా ఇండస్ట్రీకి?
ముందు సెలవు పెట్టే వచ్చారు, సెలవు పెట్టే వచ్చారు.
సెలవు పెట్టి వచ్చారా స్టార్టింగ్?
రిజిస్టర్ ఆఫీస్
ఎన్టీ రామారావు రాగానే ఈ మున్సిపల్ కరణాల మీద ఎన్టీ రామారావు గారు సీఎం అవ్వగానే మున్సిపల్ కరణాలను తీసేయటం అనేది ఏమనిపించేది?
ఇప్పటికే మున్సిపల్ గారు అయిపోయింది కదా, అప్పటికే తీసేశారు సార్
అప్పటికే అయిపోయింది అదే.
మన మండలాలు వచ్చేసినాయి కదా.
అవునవును.
మండలాలు.
అంటే సాధారణంగా మున్సబు అంటే మరి
అప్పుడు ఆ కాలంలో మున్సిపల్ ఉండేది.
మున్సబు అంటే భయపడిపోయేవాళ్ళు అందరూ.
భయపడిపోయాడు ఎక్కడికైనా ఒక రెస్పెక్ట్గా ఉండేవారు. ఏ మినిస్టర్ వచ్చినా ఏ ఆఫీసర్ వచ్చినా మున్సిపల్ గారి
ఊళ్ళో మున్సబే డామినేషన్. ఇక్కడ లైఫ్ ఎలా ఉండేదండి? ఇప్పుడు పొద్దున్నే రామారావు గారు పొద్దున్నే లేచేవాళ్ళు అంటారు.
కానీ అన్నగారు రాకుండా తమ్ముడు భోంచేవాడు కాదు, తమ్ముడు లేకుండా అన్నగారు భోంచేవారు కాదు.
తమ్ముడు లేకుండా
ఉమ్మడి కుటుంబం కదా.
నిజమా?
రామారావు గారు 3ంటికి మధ్యాహ్నం లంచ్కి వచ్చినా కూడా 3 వరకు ఆయన ఉండేవాడు. తమ్ముడు ఎక్కడికైనా బయటికి వెళ్ళి పని లేటుగా వస్తే ఈ మధ్యాహ్నం 1 to 2 ఇది ఉంటుంది కదా,
లంచ్
అవును.
ఇంటికి వచ్చి తమ్ముడు వచ్చిన తర్వాతే భోజనం చేసి వెళ్ళేవారు ఆయన. ఏనాడు స్టూడియోలో ప్రొడ్యూసర్స్ భోజనం పెట్టమని కానీ భోజనం తెమ్మని కానీ ఏనాడు లేదండి.
ఓకే.
వాటర్ మంచినీళ్ళతో సహా పట్టుకెళ్ళారు.
ఇంటికి వచ్చి భోజనం చేయాల్సిందే, అది తమ్ముడితో కూర్చుని భోజనం చేయాలి.
తమ్ముడితోనే.
అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు అయితే.
వాటర్ కూడా ఇక ఇంట్లో నుంచే పట్టుకెళ్ళేవారు, బిందెతో పట్టుకెళ్ళేవారు.
దాంట్లో జీలకర్ర అవన్నీ వేసి చేసి వాటర్ తీసుకెళ్ళి, వాటర్ కానీ భోజనం కానీ ఒక్క బ్లాక్ కాఫీ ఒకటే తీసుకునేవారండి అక్కడ స్టూడియోలో.
జీలకర్ర వేసి
అక్కడ అది వాహిని స్టూడియోలో అవుతాయి. వాహిని స్టూడియోలో క్యాంటీన్ ఉండేది. బ్లాక్ కాఫీ అంటే రామారావు గారు బాగా ఇష్టం, బాగా చేసేవారు. అది ఒకటి తప్పితే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఏమీ ఆశించలేదండి ఆయన.
హుహు.
ఏదో టవల్స్ పట్టుకెళ్ళిపోతారు అది ఇది. నాప్కిన్ ఆయన ఏమంటారు తెలుసా, ఇది మేకప్,
మేకప్ తుడుచుకోవటానికి
అవును.
ఇది మన జీవితానికి సంబంధించింది. ఈ తుడిచిన తర్వాత ఇది కింద పడేస్తే వాళ్ళు ఎక్కడ తొక్కేసేస్తారు. నేను అట్లా తొక్కకూడదు, ఎందుకంటే పవిత్రమైంది ఈ మేకప్ కాబట్టి ఇంటికి పట్టుకెళ్తే ఇంటికాడ శుభ్రంగా మన
ఓకే.
ఉతికి
శాఖల వాడు శుభ్రంగా ఉతికేసి ఉంచుతాడని చెప్పి చేసేవారు.
అట్లా తీసుకెళ్ళేవాళ్ళు అంతే.
ఒక్క నాప్కిన్స్ తప్పితే టవల్స్ కానీ ఏ కానీ ఏవి తీసుకెళ్ళటం లేదు.
అదే అదే. అంటే ఆ మేకప్ తుడుచుకో మేకప్‌కి అంత గౌరవం ఇచ్చేవాళ్ళు ఆయన.
గౌరవం ఇచ్చేది కళామ తల్లికి, కళామ తల్లిని.
లక్ష్మీలాగా.